హాయ్ అండి అందరికి, very good morning, happy Friday. ఈరోజు ఫ్రైడే రోజు నా మార్నింగ్ బ్లాగ్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, రైస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు కర్రీ కోసం అయితే నేను ఆలు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆలు పచ్చిమిర్చి కర్రీ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తానో చూసేయండి. అలాగే చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. హాయ్ మహేష్ తమ్ముడు. మన సబ్స్క్రైబర్స్ అందరికి వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు లెగిసారా? ఈరోజు డ్యూటీ ఉంది కదా. అలాగే మన సాయి లతక్క, శ్రీమాత్రే నమః అక్క, గుడ్ మార్నింగ్. ఫ్రైడే కదా, పూజ కంప్లీట్ అయిందా ఈరోజు? అలాగే మా మహేష్ తమ్ముడు, సాయి చరణ్ తమ్ముడు, భాస్కర్ తమ్ముడు,
సంగీ మర్చిపోయావు నువ్వు. సంగీ.
సంగీ సంగీ చెల్లి లెగిసావా? ఈరోజు ఫ్రైడే కదా, కనీసం పూజ చేసుకోవడానికైనా లెగవాలి.
లేదు, సంగీ ఇంకా నిద్రలేకుంటుంది.
లెగిసావా? అవన్నీ మనకు అలవాట్లేదంటావు కదా.
ఓకే,
ఇంకా ఏంటి, నా లాంగ్ వీడియో అయితే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా మార్నింగ్ డైలీ బ్లాగ్ ఇలాగే ఉంటుంది. రోజు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. మన వాళ్ళందరూ అడుగుతున్నారు కదా, అందుకోసమని ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేశాను. 2 డేస్ ఒకసారైనా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూసి సపోర్ట్ చేయండి. ఈ అక్కని ఎప్పుడు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆలు అయితే పొట్టు తీసేసాను. ఇప్పుడు కట్ చేసి ఆనియన్స్ కట్ చేసుకుంటాను.
చూసేయండి.
నువ్వు చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూసేయండి. నా స్టైల్లో నేను ఏ విధంగా చట్నీ చేస్తానో చూసేయండి. అంత గొప్పగా ఏం చేయనండి, కొంచెం ఏదో నా స్టైల్లో అలా. జీలకర్ర కొంచెం. మన వీడియోస్ అన్ని న్యాచురల్ గా మన ఇంట్లో రెగ్యులర్ గా ఎలా చేసుకుంటారో అలాగే ఉంటాయండి, చూసేయండి. కరివేపాకు కొంచెం. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయండి, ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నా. ఇంకా ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. Good morning Tara, good morning Dhruv తమ్ముడు. లేచారా? అప్పుడే లేవర్లే మీరు. పెళ్లి పనులు కంప్లీట్ అయ్యాయా? బిజీగా ఉన్నారా? కామెంట్ చేయండి. ఈ రోజు లైవ్ లోకి తప్పకుండా రండి, ఓకేనా?
చెప్పాను, ఆనియన్స్ అని అయిపోయింది, కట్ చేశానని చెప్పాను.
చెప్పేస్తానండి, చెప్పకుండా నేను ఎందుకుంటాను. ఇప్పుడు ఆలు కట్ చేసుకున్నా. ఆలు అయితే బాగా బాయిల్ అయిపోయిందండి. అయ్యో, మా వారిని చూసుకోమంటే పనితనం ఇలా ఉంటుందండి, ఇలాగే చేస్తాడు అన్ని. చాలా బాయిల్ అయిపోయాయి. ఎలా వస్తుందో కర్రీ. ఆలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఏ విధంగా చేస్తానో చూసేయండి. స్టవ్ వెలిగించి ఈ విధంగా బాండి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఎండుమిర్చి, ఎండుమిర్చి వేగిన తర్వాత పోపు గింజలు. చిటుపట్ల ఆడుతుందండి. పెట్టుకున్న ఆనియన్స్, ఇక్కడంతా పసుపు.
నేను మిర్చి మాడిపోయింది.
ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు ఆలు వేస్తున్నా. ఫ్రెండ్స్, చట్నీ కోసం అయితే పోపు రెడీ చేసుకుంటున్నా. పోపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇప్పుడు చట్నీ వేసేసుకోవడమే.
నువ్వు కూడా చట్నీ వేసేద్దామని చెప్పాను.
ఓకే, వేసేద్దాం.
యాష్ ఫుడ్ బ్లాగ్స్ ఉంటాయి, వాళ్ళు కూడా సేమ్ బాగా చెప్తారు యాష్ అని.
ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టిఫిన్ కి దోశ వేయటమే, చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇగో మార్నింగ్ టిఫిన్ కోసం అయితే దోశ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. నేను దోశలు ఏ విధంగా వేస్తానో చూసేయండి.
పాపం వాళ్ళ దోశలు రావాను.
ఏమో, అంటే నా స్టైల్లో నేను ఏ విధంగా వేస్తాను, మీకు రావని కాదు, నా స్టైల్లో నేను ఏ విధంగా వేస్తానో చూపిస్తున్నా మీకు అంతే.
నువ్వు చెప్పాలా?
ఫ్రెండ్స్, ఇగో పచ్చికారం అయితే నేను రెడీ చేసేసాను, ఇప్పుడు వేస్తున్నా. ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అంటే కర్రీ పాయింట్స్ లలో కూడా చాలా చేస్తారు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో.
హాయ్, స్కూల్ కి మరి అయిపోయినాము, స్కూల్కి రెడీ అయిపోయినాము.
మీ మమ్మీ టిఫిన్ చేసింది నీకు?
దోశ.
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 దోశ తిని స్కూల్కి పోతారా?
ఏ స్కూల్ మీరు?
స్కూల్ పేరు చెప్పు.
గీతాంజలి.
Teacher high school.
Okay, Mahesh మాకు బాగా చెప్పు.
Bye bye.
Srikanth మామకు హాయ్ చెప్పు.
Second bye.
Hi Srikanth మామ.
Hi second మామ హాయ్. హాయ్.
సాయంత్రం కలుద్దాం
ఓకే
సాయంత్రం కలుద్దాం చెప్పు.
చెప్పు.
బాయ్. శాంతం కలుద్దాం. చాలా కలుద్దాం.
టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేద్దాం,
చేసేద్దాం, చంపేద్దాం ఈరోజు కూర.
కుమ్మేద్దాం. సో ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? దోశలు వేసేటప్పుడు నేనైతే సైంటిస్ట్ లాగా ఫీల్ అవుతా.
చెప్తాం, అయిపోయింది.
శ్రీకాంత్ తమ్ముడు గుడ్ మార్నింగ్, లేచావా? ఇక నీకోసమే దోశలు వేస్తున్నా, వచ్చేసాయి మా ఇంటికి.
సో ఫ్రెండ్స్, చూసేసారు కదా నా మార్నింగ్ బ్లాగ్ ఎలా ఉంటుందో. రోజు నాకు ఇన్ని పనులు ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రాగా నాకు పూజ ఉంటుంది. ఈ రోజు పూజ వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఇక నుంచి మండే నుంచి డైలీ నా పూజ వీడియోస్ కూడా వస్తాయండి. అలాగే నాకు మార్నింగ్ అయితే ఇన్ని పనులు ఉంటాయి, ఇలా చేసుకుంటాను నేను. అలాగే మీరు ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేస్తారో నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ లాంగ్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్ మరి.